ఆయన్ని కలిసినందుకు చాలా హ్యాపీగా ఉంది నాకు.
పేరేంటి? నీ పేరేంటి?
ముందు పేరు చెప్పు.
తేజశ్రీ సాయి.
ఏ ఊరు?
మాది విద్యాధరపురం.
ఏంటి ఈరోజు లోకేష్ గారిని కలిశారు కదా, ఎందుకు కలిసావు అసలు వెళ్ళి?
అంటే మాకు నేషనల్స్లో ప్లేస్ వచ్చింది. ఆయన దగ్గర ఫోటో దిగుదామని వచ్చాము.
కలిసావు కదా, ఎలా అనిపించింది ఈరోజు నీకు?
హ్యాపీగా అనిపించింది.
ఎలా మాట్లాడారు నీతోటి?
బాగా మాట్లాడారు.
ఏమన్నారు?
ఆల్ the best చెప్పారు. ఇంకా ప్లేసెస్ తేవాలని చెప్పారు.
హ్యాపీగా ఉంది.
జరిగినాయి మావి కరాటే టోర్నమెంట్స్ నేషనల్స్ జరిగినాయి. నేషనల్స్లో మా పిల్లలు ఫస్ట్ ప్లేస్, సెకండ్ ప్లేస్ అలా వచ్చినారు పిల్లలు. సరే పిల్లల్ని తీసుకొని సార్ని కలుద్దామని వచ్చాము. చక్కగా సార్ మాకు చాలా బాగా స్పందించారు, చక్కగా చాలా బాగా మాట్లాడారు. పిల్లలందరికీ ఆల్ the best చెప్పారు. పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఎంతమంది పిల్లలు అన్న?
ఇక్కడి నుంచి అక్కడి నుంచి సుమారుగా అక్కడికి సుమారుగా నెంబర్స్ 10 దాకా వచ్చారండి. అందరూ 10 నెంబర్స్ విన్ అయ్యారు సార్.
ఏమన్నారు లోకేష్ గారు? ఎంత 10 మెంబర్స్కి మీకు కోచింగ్ ఇచ్చారు కదా మీరు కూడా.
అవును సార్, కోచెస్ కూడా ఆయన ఆల్ the best చెప్పారు, చాలా బాగా చెప్పారు. పిల్లలు బాగా ఇంకా బాగా మీ టర్నింగ్ అని చెప్పారు సార్.
ఎలా ఉందన్న ఈరోజు కలిసారు కదా లోకేష్?
చాలా హ్యాపీగా ఉంది సార్. ఎంత ఈజీగా అవుతుందనేది అనుకోలేదు. సో చాలా హ్యాపీ, ఆయన చాలా బాగా మాట్లాడారు కూడా. చాలా రిసీవింగ్ చాలా బాగుంది, చాలా బాగుంది సార్.
బాబాయ్ చెప్పు బాబాయ్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి మీ పేరేంటి?
మాది అసలూరు గిద్దలూరు నియోజకవర్గం, అర్ధవీడు మండలం, యాచవరం. మేము పొలం అమ్మితే అది అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత పాస్బుక్ లేవు, లేవని చెప్పి నేను తెస్తానని చెప్పి వెళ్ళి తర్వాత అతని పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు. తర్వాత డబ్బులు బ్యాలెన్స్ అడిగితే అతను గవర్నమెంట్ మాది, మీరేం చేసుకుంటూ చేసుకోపో, నువ్వు హ్యాండిక్యాప్డు అని చెప్పి అన్నాడు. అయ్యా కలెక్టర్కు, ఎస్పీకి, ఆర్డీఓకు, ఎస్ఐకి, ఎంఆర్ఓకి అందరికీ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఏం పలకలేదు. ఆ లెటర్లు తీసుకొని వచ్చి ఇప్పుడు లోకేష్ బాబుకు దీంట్లో ఇచ్చా.
ఏమన్నారు లోకేష్ గారు? ఏమన్నారు?
చూశాడు, నేను పరిష్కరిస్తా పో అన్నాడు.
ఎవరు మీ ల్యాండ్ తీసుకుంది? ఎవరు?
మా అబ్బాయి ఆర్ఐగా చేస్తున్నాడు.
మీ అబ్బాయా? ఓకే.
నా ల్యాండ్ తీసుకున్నప్పుడు కలెక్టర్ ఆఫీసులో ఉండేవాడు ఒంగోలు.
మీ సొంత అబ్బాయేనా?
మా పెదనాన్న కొడుకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది కదా, నేను హ్యాండిక్యాప్డ్ అయిన దానివల్ల బెదిరించి ఏం చేసుకుంటామని 2020 సార్.
ఓకే. ఎన్నాళ్ళు అయింది జరిగి? 2020లో. ఓకే. సరే బాబు, ఏమన్నారు లోకేష్ గారు?
దీన్ని నేను పరిష్కరిస్తాను, ఇబ్బంది ఏం లేదు పో, నేను పరిష్కరిస్తాను.
ఏమన్నారు చూసి? నమ్మకం ఉందా మీకు జరుగుద్దని ఇప్పుడు?
చూద్దాం సార్, చెప్పాడు పెద్దలు కదా, వాళ్ళు ఒకరో కన్ను తెరిస్తే అన్నీ ఓకే అయిపోతాయి.
ఇంతకుముందు ఎవరి దగ్గర తీసుకెళ్ళలేదు ఈ సమస్యని?
ఎస్పీకి ఇచ్చా, కలెక్టర్కి ఇచ్చా, ఆర్డీఓకి ఇచ్చా, ఎంఆర్ఓకి ఇచ్చా, ఎస్ఐకి ఇచ్చా, అందరికి ఇచ్చా. ఇదా మన కాడ ఉంది, ఎస్పీకి ఇచ్చింది.
అయ్యొద్దులే, ఎవరు స్పందించలేదు.
కిందటి గవర్నమెంట్ ఏ విధంగానూ మీకు సహాయపడలేదు.
అస్సలు ఏం లేదు సార్.
సరే, ఇప్పుడు లోకేష్ గారు చేస్తారని నమ్మకం ఉందా?
చేస్తారని అన్నాడు. చూద్దాం, మనం ఆడ ఇవ్వంగానే పెళ్ళి అవ్వగానే పిల్లలు కావాలంటే ఎలాగా,
అదేలే. సరే బాబు.
చూద్దాం.
సార్ మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సిఏ జ్ఞానేశ్వర్మ సార్ నా పేరు. కర్నూలు నుంచి వచ్చాను సార్.
ఏంటి సార్ ఈరోజు లోకేష్ గారిని కలవడానికి కారణాలు ఏంటి?
మాది కర్నూలులో నడిబొడ్డున పెద్ద మార్కెట్ దగ్గర అర్బన్ బ్యాంక్ అని చెప్పి మన గడిగా హాస్పిటల్ దగ్గర 78 సన్స్ ఒకటి లీజ్ తీసుకున్నాం సార్, రిజిస్టర్ ప్రాపర్టీ. గత ప్రభుత్వంలో మనకి దౌర్జన్యంతో అవతల ఓనర్స్ వాళ్ళు కమిట్ అయిపోయి 50 lakhsకి అవతల మన లోకల్ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్తో మొత్తం డెమాలిష్ చేసి మాకు ఇబ్బంది పెట్టినారు సార్. మాకు దాదాపు ఇంకా 35 years మాకు ఇంకా టైం ఉంది సార్. అది వాళ్ళు వచ్చి కాంప్రమైజ్ కాండి అంటే వాళ్ళు మేము అడిగే దానికి వాళ్ళు మాకు మొత్తం డ్యామేజ్ చేసి టోటల్ రోడ్డు పాలు చేసినారు సార్. 500 మంది వర్కర్స్ సార్ టోటల్ కాంపౌండ్లో. Transport and lorry field and iron business sir మాది. ఈ విధంగా మాకు ఇబ్బంది పెట్టినారు సార్. దానికోసమని మేము ఇక్కడ ఆల్రెడీ ఆడ పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తే వాళ్ళు స్పందించలేదు సార్ గత ప్రభుత్వంలో. ఇప్పుడు మాకు న్యాయం జరుగుతుందని చెప్పి వచ్చినాం సార్ సార్ దగ్గరికి.
గత ప్రభుత్వంలో పోలీసులు తప్ప ఇంకెవరినైనా కలిసారు రాజకీయ నాయకులు ఎవరినైనా?
Hafeez Khan sir, local MLA Hafeez Khan, local అతను 50 lakhs ప్యాకేజ్తో వాళ్ళకి నా చెప్పాలన్న క్లియర్గా 50 lakhs ప్యాకేజ్తో మొత్తం డెమాలిష్ చేసి టోటల్ దాన్ని గేట్ వేసేసి మొత్తం క్లోజ్ చేసేసినారు సార్ దాంట్లో. అది సార్ మా పరిస్థితి. న్యాయం జరుగుతుందని చెప్పి సార్ దగ్గరికి వచ్చినాం సార్.
ఓకే. ఏ ఊరు నుంచి వచ్చారు? మీ పేరేంటి?
ఇక్కడ మంగళగిరి వడ్లపూడి గోవింద్.
మీ పేరు ఏంటి? ఈరోజు లోకేష్ గారిని కలవడానికి కారణం ఏంటి?
ఆ ఇల్లు లేదు నాకు, బైపాస్ సర్జరీ చేశారని చెప్తానికి వచ్చాం.
ఏమన్నారు బాబాయ్?
చూద్దాం అన్నారు అంతే.
అంటే కలిసారు కదా మీరు ఈరోజు, ఎలా అనిపించింది ఏంటి?
కలిసి చేద్దాంలే చూద్దాంలే అన్నారు. ప్రస్తుతానికి ఇప్పుడు అయ్యే కాదు కదా ఆ మాట చెప్పారు.
గత ప్రభుత్వంలో ఎవరన్నా కలిసారు ఎలా వెళ్ళి మీరు?
మమ్మల్ని ఎవరు రానీలేదుగా అప్పుడు.
ఇప్పుడు లోకేష్ గారిని కలిసారు కదా, ఎలా అనిపించింది?
ఏముంది తర్వాత చేయని చేయపని కలిసాం. అది బాగానే మాట్లాడారు, బాగానే మాట్లాడారు.
బాగా మాట్లాడారా మీతోటి? చేస్తామని చెప్పారా?
చేద్దాం అన్నారు. తర్వాత చేస్తారో చేయరో తర్వాత, ప్రస్తుతానికి మళ్ళీ చేద్దామండి అన్నారు. అది.
సరే బాబు. చెప్పన్నా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారన్న?
నాది శ్రీశైలం నియోజకవర్గం కొత్త రామాపురం గ్రామం నుంచి వచ్చాను, వైఎస్ పార్క్ దగ్గర నుంచి. నాకు దాంట్లో సృజనంలో జాబ్ కావాలని వచ్చాను. దానిలోంచి గత ప్రభుత్వంలో నేను టీడీపీ అని చెప్పి నన్ను తీసేసినారు. మళ్ళీ టీడీపీ వచ్చింది కాబట్టి మళ్ళీసారి సార్ని కలిసి నా జాబ్ తెచ్చుకోవాలని అడగనీకి వచ్చాను.
ఏంటన్నా అంతకుముందు ఎందుకు తీసేశారు నేను?
నన్ను టీడీపీ అని చెప్పి తీసేసినారు.
ఏం చేసేవాడు అంతకుముందు నువ్వు?
దాంట్లో గార్డెనర్ పోస్ట్ చేసేవాడిని, సెక్యూరిటీ చేసేవాడిని, తీసేసినారు. ఇప్పుడు అప్లికేషన్ తీసుకొని సార్ని కలిశాను.
లోకేష్ గారు.
కలిసే సరేలేమ్మా నేను సాల్వ్ చేస్తాను అన్నాడు.
ఏమన్నా ఎలా ఉందన్న అంత నుంచి వచ్చి నువ్వు కలిసావు కదా ఈరోజు లోకేష్ గారిని, ఎలా అనిపిస్తుంది?
బాగా ఆనందంగా అనిపిస్తుంది కలిసినందుకు.
ఎలా మాట్లాడారు నీతోటి?
బాగానే మాట్లాడినాడు, ఫ్రీగా మాట్లాడినాడు.
ఫ్రీగా మళ్ళీ నేను చేస్తా అని చెప్పారా?
చేస్తా అని చెప్పి అప్లికేషన్ తీసుకున్నాడు.
మీకు నమ్మకం కలిగిందా ఆయన చెప్పిన మాటల మీద?
నమ్మకం కలిగింది చేస్తాడని.